నేనెక్కడా చూడలేదయ్యా ఇట్లాంటి చిత్రాల్ని. బాబోయ్, యాప్ డౌన్లోడ్ చేసుకుంటే డబ్బులు సంపాదించడం ఏంటండి, చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఈ రోజు నేను నాతో పాటు గ్యాంగ్స్టర్స్లని ప్లాన్ చేసే రామ్ గోపాల్ వర్మ గారిని కాదు, but Hit TV chief Ram Gopal Varma గారు ఉన్నారు నాతో. హిట్ టీవీ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటే మనం డబ్బులు సంపాదించచ్చు చూస్తూ let us know more about them. Hello అండి.
హలో.
సార్, మీరు బేసికల్ గా రామ్ గోపాల్ వర్మ గారి ఫ్యానా అండి?
అలాగేం లేదు.
ఓకే, చెప్పండి రామ్ గోపాల్ వర్మ గారు.
మా యాప్ వాడిన యూజరు హ్యాపీగా యాప్ వాడాలి. మనం దీంతో పాటు మా యాప్ వాడిన వాళ్ళు రిఫరెంట్ ఎర్న్ కూడా, అంటే మనం ఎర్న్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా మనం ఇవ్వడం జరిగింది.
రిఫర్ అండ్ అర్న్ అంటే అదెట్లా?
అంటే మనం ఏంటంటే ఇక్కడ మనం షార్ట్ న్యూస్కి వచ్చేసరికి మెయిన్ నేషనల్, ఇంటర్నేషనల్తో పాటు లోకల్ కూడా మనం ఇస్తాం అనమాట.
ఓకే
మనకి మెయిన్ మెయిన్ సిటీలో మీడియా ఛానల్స్ కానీ మా ప్రతినిధులు కానీ ఉంటారు. బట్ మనం లోకల్ విషయంకి వచ్చేసరికి అన్ని జిల్లాల్లో కానీ అన్ని విలేజ్ల్లో కానీ మేము కవర్ చేయలేం. దానికి మేము ఏం చేస్తున్నామంటే అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీ ఎవరైనా ఉన్నా, ఎవరైనా వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా మా యాప్తో ఆ ఏరియాలో జరిగిన వార్తని మాకు పంపించాలి.
ఓకే ఓకే, అలా వచ్చారా? Nice, interesting.
మీ ఊర్లో జరిగిన ఏ న్యూస్ అయినా
సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నుంచి మీకు మీరే రిపోర్టర్లు.
ఎస్, మీరు దీనికి ఏం చదవాల్సిన అవసరం కూడా లేదు.
ఎస్,
జస్ట్ మీ తెలుగు టైప్ చేయడం వస్తే చాలు, అంతే.
కామన్ సెన్స్ ఉంటే చాలు, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటే చాలు, తెలుగు భాష మీద పట్టు ఉంటే చాలు.
మీరు జస్ట్ మీ ఊర్లో జరిగిన న్యూస్ని మాకు పంపిస్తే మేము దానికి అమౌంట్ ఇస్తాం. ఇదే కాకుండా మీరు మీ ఊరున్న సమస్యని మాకు పంపించారు కాబట్టి ఆ సమస్యని అధికారుల చేతికి కూడా మేమే తీసుకెళ్తాం,
అద్భుతం అసలు, సూపర్. సో ఒక సమస్యకు పరిష్కారం కూడా మీరే చూపిస్తారు.
మేమే చూపిస్తాం. మాకేం కావాలంటే మీరు మాకు న్యూస్ పంపించాలి. సరే, పంపించినారు కాబట్టి దానికి మేము మీకు అమౌంట్ ఇస్తాం. ఈ ఆప్షన్ మనం పెట్టుకున్నాం అనమాట. పోస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. జస్ట్ దాంట్లో వార్త రాయండి అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మీరు న్యూస్కి సంబంధించిన మ్యాటర్ రాసి మాకు పంపిస్తే మా టీం దాన్ని వెరిఫై చేసుకొని పబ్లిష్ చేస్తాం.
ఓకే,
దానికి మేము యాప్లోనే ఇక్కడ రిపోర్టర్ డాష్ బోర్డ్ ఉంటుంది. దాంట్లో మనకి ఏంటంటే వ్యాలెట్ విత్డ్రా ఆప్షన్ ఉంటుంది. మీరు ఇక్కడ ప్రతి న్యూస్కి మేము అమౌంట్ పే చేస్తాం. అది మీకు ఇక్కడ వ్యాలెట్లో యాడ్ అవుతుంది. ఇక్కడ మీరు ఏంటంటే ఇక్కడ నుండి డైరెక్ట్గా విత్డ్రా ఆప్షన్ మనం పెట్టుకోవచ్చు.
సూపర్ అసలు.
మరి
అంటే మనమే న్యూస్ అందించి దానికి కూడా మనం పే చేయించుకోవచ్చు అన్నమాట.
ఎస్, మనకి వీటితో పాటు మనకి ఇలాగ మూడు కేటగిరీస్ ఉంటాయి.
సూపర్.
ఒకటి మనకి షార్ట్ న్యూస్ అవైలబుల్ ఉంటుంది, లోకల్ న్యూస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ప్లస్ మీరు ఇక్కడ మూవీస్ చూసుకోవచ్చు, వీడియోస్లో ఇటుపక్క వచ్చి మీరు మ్యాగజైన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ రూపాయి పే చేయకుండా.
రూపాయి పే చేయకుండా, అది దా ఇంపార్టెంట్.
ఇంకొక ఆప్షన్ మీకు ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్ కానీ యూట్యూబ్ కానీ మీరు మూవీ చూసినా వీడియో చూసినా మీకు యాడ్ కంపల్సరీ. మన దగ్గర ఒక్క యాడ్ డిస్టర్బెన్స్ కూడా మీకు రాదు.
యాడ్ ఇల్లే, సూపర్ ఎంజాయ్మెంట్.
ఎలాంటి యాడ్ లేకుండా మీరు ఫ్రీగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
సూపర్ అసలు.
ఇంకొకటి మీరు ఏంటంటే మనం ఇలా జాబ్ చేస్తాం, ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్ళేసరికి మన పేరెంట్స్ కానీ ఎవరైనా సీరియల్ చూస్తూ ఉంటారు. మన వాళ్ళ ఛానల్ మార్చమనలేము. ఏదో మనకు నచ్చిన హీరో ఇంటర్వ్యూ అవుతుంది, లేదా ఆడియో లాంచ్ అవుతుంది, లేదు పొలిటికల్ డిబేట్ అవుతుంది. మీరు అది వాళ్ళ దగ్గర నుండి రిమోట్ తీసుకొని మీరు మార్చలేరు.
మార్చలేము, గొడవలు అయిపోతాయండి ఇంట్లో, యుద్ధాలు అయిపోతాయి.
దానికి మా యాప్ మీకు సొల్యూషన్.
అది సూపర్.
యాప్ ఎక్కడ మీరు పొలిటికల్ డిబేట్స్ చూసుకోవచ్చు, ఆడియో లాంచ్లు చూసుకోవచ్చు, మ్యాగజైన్ చదువుకోవచ్చు, న్యూస్ చూసుకోవచ్చు.
మ్యాగజైన్లు చదువుకోవచ్చు, ఓటీటీలో వెబ్ సిరీస్లు చూడొచ్చు, ఆ నిమిషంలో ప్రపంచంలో ఏమవుతుందో న్యూస్లు చూడొచ్చు.
మీకు ఇక్కడ ఏంటంటే మీకు మా దగ్గర ఉన్న మూవీస్ కానీ వెబ్ సిరీస్ కానీ ఏ ఇతర ప్లాట్ఫామ్లో ఉండవు. మీ ఓటీటీ మూవీస్ కానీ ఆడియో లాంచ్లు కానీ ఇవేవి మీకు వేరే ఓటీటీ ఛానల్స్లో కానీ యూట్యూబ్లో కానీ మేము,
అవును, మనకి వెంటనే రాదు, లైవ్ లాగా రాదు.
బట్ మనం వేరే అసలు ఛానల్స్లో ఉండవు. మన దగ్గర ఉన్న మూవీస్ ఏవి ఏ ఇతర ఓటీటీ ఛానల్లో ఉండవు, ఓన్లీ మన దగ్గరే ఉంటాయి.
ఓకే, ఎక్స్క్లూజివ్ గా హిట్ టీవీలోనే ఉంటాయన్నమాట.
ఎస్, మనం దీన్ని అందిస్తున్నాం అన్నమాట.
నైస్.
ఇందాక మీకు చెప్పినట్టు మాకు న్యూస్ రాసి మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇది మాకు ప్రూఫ్ అనమాట. మీకు ఏంటంటే మాకు న్యూస్ రాసి ఎర్న్ చేసిన వాళ్ళు. మరి ఒక పర్సన్ చూసుకోండి మీరు, ఇక్కడ రవి అని ఉంది, ఆ పర్సన్ 6,000 ఎర్న్ చేశాడు.
6,000 ఊరికనే ఆడుతూ పాడుతూ ఏం చేసినట్టేగా.
దాన్ని మనకు ఎవ్రీడే మనకి పేమెంట్స్ వస్తాయి,
ఎవ్రీ డే డే వైజ్ ఇచ్చేస్తారా payments?
డే వైజ్ ఇచ్చేస్తాం మనం.
ఓకే,
మీరు మాకు విత్డ్రా పెట్టిన 3 వర్కింగ్ డేస్లో మనం పేమెంట్ జరుగుతుంది, పేమెంట్ చేసేస్తాం.
నైస్. ఓకే,
ఇంకా పేమెంట్ జరుగుతుందా అని డౌట్ ఉంటే ఇది వాళ్ళ పేమెంట్ రిక్వెస్ట్, సార్ మేము పే చేసిన దాని screen shot ప్రూఫ్.
proof అన్నమాట. కరెక్ట్.
ఎందుకంటే ఈ రోజుల్లో మార్కెట్లో ఉన్న కొన్ని యాప్స్ ఏంటంటే ఇలాగే ఎర్నింగ్ మనీ అని ఇలా కొన్ని ఫ్రాడ్లు జరుగుతున్నాయి. బట్ మేము జెన్యూన్గా మేము ముందుకు వచ్చాం అనమాట,
ఆర్టికల్ రాసి వీళ్ళ దాంట్లో కనుక పబ్లిష్ చేస్తే we will be paid, article కింద అని చెప్పి వాళ్ళు పే చేస్తారు.
పే చేసేస్తాం. ఇవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనం ఏంటంటే ఫ్రీ టైంలో చూసుకొని మీరు మూవీస్ కానీ ఇవన్నీ మీరు ఫ్రీగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
Right, super. So ఇంకొక్కసారి మన రామ్ గోపాల్ వర్మ గారు చెప్పింది కాస్త మనకి ఇంకా సింప్లిఫైడ్ వర్షన్లో చెప్తా నేను. బేసికల్గా మనకి ఓటీటీలో సినిమాలు చూడాలంటే చూడొచ్చు, తర్వాత యూట్యూబ్ చూడాలంటే చూడొచ్చు, దాని తర్వాత మనం ఫ్రీగా అంటే న్యూస్ పేపర్లు, షార్ట్ క్లిప్, షార్ట్ న్యూస్లు ఎప్పటికప్పుడు ఏం జరుగుతున్నాయో బ్రేకింగ్ న్యూస్, ట్రెండింగ్ న్యూస్ ఇన్స్టెంట్గా కావాలనుకుంటే చూడొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు కూడా డైరెక్ట్గా ఒక న్యూస్ ఆర్టికల్కి కాంట్రిబ్యూట్ చేసి హ్యాపీగా ఇంట్లో కూర్చొని డబ్బులు కూడా సంపాదించవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. అండ్ మనం గనక డబ్బులు విత్డ్రా చేసుకోవాలి అని అనుకుంటే మనం సబ్మిట్ చేసిన న్యూస్ ఆర్టికల్ని వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత, పబ్లిష్ చేసిన తర్వాత, ఇన్ కేస్ మన వ్యాలెట్లో క్రెడిట్ అయిన అమౌంట్ని మనం విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే 3 వర్కింగ్ డేస్లో మనం సబ్మిట్ చేసిన వెంటనే అది మనకి రిఫండ్ అవ్వడం కూడా జరుగుతుంది అనమాట. ఇన్ని బంపర్ ఆఫర్లు మనం రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, Free free free.
అవసరం లేదు.
కాబట్టి మీరు చేయాల్సిందల్లా just get to know the latest things which are happening around you and also contribute to the news. ఎందుకంటే మనం ఒక సబ్జెక్ట్, ఒక ప్రాబ్లం గురించి రిపోర్ట్ చేసినప్పుడు వాళ్ళది అధికారుల దృష్టికి తీసుకెళ్లే బాధ్యత తీసుకున్నారు కాబట్టి సమాజానికి మంచి జరుగుతుంది అనుకుంటే నేను సైతం ఎందుకు ముందుకు రాకూడదు, should be the spirit.
Yes, Thank you, thank you.
Thank you so much Ram Gopal Varma గారు, ఇంత అద్భుతమైన HIT TV App ని మనందరికీ ఎక్స్ప్లెయిన్ చేసినందుకు.
Done.
ఇప్పుడు ఇంకా మీరు ఏం చేయాలంటే వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి HIT TV App ని డౌన్లోడ్ చేసుకోవాలి.